లిక్కర్ కేసు వ్యవహారంలో ఫైనల్గా ఏం జరగబోతుంది? ప్రధానంగా ఇప్పుడు ఒక కీలక ట్విస్ట్ ఏంటి అంటే లిక్కర్ కేసులో సిఐడి పరిధిని తేల్చే పనిలో పడ్డారు. సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు సిఐడి పరిధి తేల్చబోతుందా అనేది. వాస్తవానికి ఇందులో కీలక నిందితుడైన రాజకేశ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన హైదరాబాద్ వాసి, హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏపీ సిఐడి వెళ్ళి అక్కడ ఆయనకి నోటీసులు ఇచ్చింది అనేది. అయితే ఏపీ సిఐడి తెలంగాణలోకి వెళ్ళి తెలంగాణ పరిధిలో ఆయనకు నోటీసులు ఇవ్వచ్చా అనేది ఇక్కడ కీలకమైన కోణం. ఈ నేపథ్యంలోనే ఏపీ సిఐడి పరిధి సంగతిని తేలుస్తాము అంటూ సిఐడి కూడా చట్ట నిబంధనల ప్రకారమే నడుచుకోవాలంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేసిందట. ఈ విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరపడానికి కూడా సిద్ధంగా ఉంది. మద్యం కొనుగోలు వ్యవహారంలో విచారణకు హాజరు కావాలి అంటూ B N S S section one seventy nine కింద ఆంధ్రప్రదేశ్ సిఐడి అధికారులు తనకు నోటీసులు జారీ చేయడాన్ని సవాల్ చేస్తూ రాజకేశ్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సిఐడి నోటీసుల్లో జోక్యానికి నిరాకరిస్తూ హైకోర్టు గత నెల మూడున ఇచ్చిన ఉత్తర్వులు, స్పెషల్ లీవ్ పిటిషన్ ఏదైతే ఉందో ఆ ఉత్తర్వుల మీద ఎస్ఎల్పి దాఖలు చేశారు. ఈ వ్యాజ్యంపై న్యాయమూర్తులు justice Baby Pardiwala, justice R Mahadevan ధర్మాసనం విచారణ జరిపింది. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సిఐడి స్టేషన్ హౌస్ ఆఫీసర్ అలాగే ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అధికారి ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనాలకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ అయితే పదమూడుకు వాయిదా వేసింది. అంటే ఇప్పుడు ఇది కేసు ఎటు నుంచి ఎటు వెళ్తుందో అనేది ఇది కనుక తేలితే ఇక ఒకవేళ పరిధి అనేది ఉంటుంది సిఐడికి, ఒక రాష్ట్రానికి సంబంధించిన సిఐడి వేరే రాష్ట్రానికి వెళ్ళి నోటీసులు ఇవ్వకూడదు అనేది కనుక సుప్రీంకోర్టు తెలిస్తే మళ్ళీ ఈ కేసు కథ మొదటికి వస్తుందా? అంతేకాదు చాలా కేసులకి ఈ కేసులో ఈ వచ్చే తీర్పు సిఐడి పరిధికి సంబంధించి ఒక బెంచ్ మార్క్ అయ్యే అవకాశం ఉంటుంది అనేది నిపుణుల